ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
వైపు చూస్తే వేల కోట్లు మనం స్కూల్ అభివృద్ధి కోసం, టీచర్ పోస్టుల కోసం ఖర్చు చేస్తుంటే, ఇంకొక వైపు పిల్లలు మానేసి వెళ్ళిపోతున్నారంటే ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు స్కూల్ నడిపారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అందుకే నేను యువ నాయకులు హెచ్ఆర్డి మినిస్టర్ గారిని అడుగుతున్నా, ఎప్పుడులోగా ఈ నిరుద్యోగుల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తారు, ఆ విడుదల డిఎస్సి విడుదల చేస్తారో తెలియజేస్తుందిగా కోరుతున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.
సురేష్ గారు, ఉదయగిరి. నో నో అమ్మా, క్లోజ్ ప్లీజ్ ప్లీజ్. ఉదయ ఉదయగిరి.
ప్రశ్నించినందుకు ధన్యవాదాలు. ఈ రోజున వైసీపీ శాసనసభ్యులు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది, కానీ వారు సభలో లేరు. అంటే వారు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న పాలసీలు ఫెయిల్ అయినాయి, చర్చికి ముందుకు వచ్చేదానికి ధైర్యం లేదు. ఒకటి మెర్జింగ్ ఆఫ్ స్కూల్స్ పాలసీ ఒకటి చేశారు, కంప్లీట్గా ఫెయిల్ అయిన పాలసీ అది. ముఖ్యంగా మా ఉదయగిరి నియోజకవర్గంలోనే నేను ప్రత్యేకంగా చూడడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులు స్కూల్స్లో నుంచి డ్రాప్ అవడం జరిగింది. అంటే ఎఫర్ట్ చేయలేక, దూరం పెట్టిన స్కూల్కి వెళ్ళలేక వాళ్ళు డ్రాప్ అవడం జరిగింది. అలాగే మెగా డిఎస్సి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మన గవర్నమెంట్ రాగానే మొదట సంతకం పెట్టింది మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయాలని. ఒక రకంగా మనం అందరం ఈ రోజున ఇక్కడ కూర్చొని ఉన్నామంటే ఆ ఉపాధ్యాయుల పుణ్యమే. వారిని సరైన రీతిలో గౌరవించలేదు గత ప్రభుత్వం. ఒక కక్షపూరితమైన ధోరణి ప్రతి పాలసీలో కూడా వాళ్ళని కక్షపూరితమైన ధోరణితో వ్యవహరించడం జరిగింది. అలాగే మూడు నాలుగు ఐదు తరగతులను తీసుకెళ్ళి హై స్కూల్లో పెట్టడం కానీ, నాడు నేడు స్కూల్స్లో జరిగిన అవినీతి అంతా మనకు తెలుసు. పూర్తిగా బస్సు పట్టించారు విద్యా వ్యవస్థని. మన నాయకుడు, మన మంత్రివర్యులు లోకేష్ బాబు నాయకత్వంలో డెఫినెట్గా ఈ పాలసీస్ అన్నీ కరెక్ట్ చేసుకొని మనం ముందుకెళ్తామని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే ఏదైనా ఒక పాలసీ పెట్టినప్పుడు ఫీడ్బ్యాక్ మెకానిజం చూడాల్సిన అవసరం ఉంది. ఆ పాలసీ ఫెయిల్ అవుతున్నప్పుడు కనీసం రెండేళ్లలో అయినా మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకొని ఏం జరుగుతూ ఉందని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా కనీసం గత ప్రభుత్వం గుర్తించలేదు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు, పర్లేదు పర్లేదు, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. మినిస్టర్ గారిని అనౌన్స్ చేసిన తర్వాత మీరు మాట్లాడకూడదు సార్.
అధ్యక్ష, సురేష్ గారు, మాధవి గారు, పల్లా గారు మాట వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పే ముందల ఒకసారి చరిత్ర కూడా చూడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముందల మన టీచర్ రిక్రూట్మెంట్ అంట జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతుంది అధ్యక్ష. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత అది సెంట్రల్గా జరుగుతూ మొదలైంది అధ్యక్ష. అధ్యక్ష, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు మనం ఒక్కసారి కానీ చూస్తే పదిహేను డిఎస్సీలు అధ్యక్ష తెలుగుదేశం పార్టీ హయాంలోనే నిర్వహించడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే దాదాపు రెండు లక్షల ఇరవై పోస్టులు మనం నోటిఫై చేస్తే అధ్యక్ష, దాంట్లో లక్ష ఎనభై వేల పోస్టులు మనం భర్తీ చేసుకుంటాం జరిగింది. ఇదొక చరిత్ర అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, పెద్దలు ఇప్పుడే మాట్లాడుతూ నన్ను అడిగారు అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఎన్ని పోస్టులు భర్తీ చేశారని అడిగారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో అసలు నోటిఫికేషన్ కూడా పన్నెండు రెండు ఇరవై నాలుగు అంటే ఎన్నికలకి ఇంకా రెండు నెలలు ఉన్నాయనగా కావాలని నిరుద్యోగ యువతి యువకుల్ని మబ్బు పెట్టేదానికి ఆరు వేల ఒక వంద పోస్టులు, అది కూడా ఆరు వేల ఒక వంద పోస్టులు నోటిఫై చేసి ఇంకా ప్రాసెస్ ప్రక్రియ కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. అంటే గత ప్రభుత్వంలో డిఎస్సి ద్వారా భర్తీ చేసిన పోస్టులు సున్నా. అందుకే అధ్యక్ష, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కలిసికట్టుగా మొన్న ఎన్నికలు గెలిచిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి పైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష. దాంట్లో మాధవి గారు కొన్ని విషయాలు అడిగారు. ఒకటి, ఏజ్ రిలాక్సేషన్ చేస్తే బాగుంటుందని కోరారు అధ్యక్ష. ఇది ఆల్రెడీ ఫైల్ సర్క్యులేషన్లో ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఆ ఫైల్ సర్క్యులేట్ అయినా తిరిగి వచ్చిన తర్వాత ఎంత ఏజ్ రిలాక్సేషన్ చేశామనే దానికి నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, పల్లా శ్రీనివాస్ గారు కూడా ఎప్పటికల్లా ఈ డిఎస్సి ప్రక్రియ పూర్తి చేస్తానని కోరారు. కొన్ని విషయాలు లీగల్గా వెళ్ళాము. నేను అనుకుంటాం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన ఒక నెల అటు ఇటుగా డిఎస్సి పూర్తి చేయాలనే లక్ష్యంగా మేమందరం పనిచేస్తున్నాం అధ్యక్ష. ప్రధానంగా ప్రధానంగా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డిఎస్సి పైన పడిన కేసులన్నీ వివరాలు మేము తెప్పించుకున్నాం. తెప్పించుకుని ఎందుకు పడింది, దానివల్ల ఎందుకు డిఎస్సి లేట్ అయింది, అది జరగకుండా పకడ్బందీగా జియో ఇవ్వాలి, నోటిఫికేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే లక్ష కళలతో మన ప్రభుత్వం పైన నిరుద్యోగ యువతి యువకులు ఆశలు పెట్టుకున్నారు. ఆశలు వృధా చేయకూడదు. చిత్తశుద్ధితో డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయులు మనకి అవసరం ఉంది అధ్యక్ష. అందుకే పకడ్బందీగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం.
ఇప్పుడే సురేష్ గారు ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష, జియో నూట పదిహేడు గురించి ఆయన ప్రశ్న అడిగారు. దానికి సమాధానం చెప్పే ముందర ప్రధానంగా గత ప్రభుత్వం ఉపాధ్యాయులను ఎట్లా హెరాస్ చేశారో మనందరం చూసాం అధ్యక్ష. వాస్తవం మాటలు చెప్పాలంటే సమాజంలో మార్పు గత ప్రభుత్వంలో వచ్చిందంటే దానికి కారణం ఉపాధ్యాయులు అధ్యక్ష. ఆ రోజు పెద్ద ఎత్తున రోడెక్కి ధర్నా చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడారు. ఆ రోజు నుంచి ప్రజలు అందరు కూడా రోడెక్కడం మొదలుపెట్టారు అధ్యక్ష. సో ఉపాధ్యాయుల్ని కూడా రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో అధ్యక్ష సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు అధ్యక్ష. ఇది ఆందోళనకరమైన పరిస్థితి. సో దీన్ని కూడా నేను కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాము. ముందల విద్య నాణ్యత పెంచాల్సిన అవసరం ఉంది. జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్ తీసుకురావాల లక్ష్యంతో ఆల్రెడీ మేము పనిచేస్తున్నాం. ఇప్పటికీ సంఘాలతో అనేక మార్లు మీటింగ్లు కూడా కమిషనర్ గారి నాయకత్వంలో పెడతాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం లాగా ఉపాధ్యాయుల కోసం తలుపులు మేము మూసేయలేదు అధ్యక్ష. ప్రతి వారం ఫ్రైడే పదకొండు నుంచి రెండింటి వరకు మా తలుపులు ఉపాధ్యాయుల కోసం తెరుస్తున్నాయి. వాళ్ళ సమస్యలు మేము తెలుసుకుంటున్నాం. ఒకవేళ వాళ్ళు రాకపోతే మా కమిషనర్ గారే సంఘానికి ఫోన్ చేసి మీరు ఈరోజు ఎందుకు రాలేదు, మీకు టైం ఇచ్చాం కదా అని ఉల్టా మేమే ప్రశ్న అడిగి వాళ్ళని కూర్చోబెట్టుకుని, ఎందుకంటే మేము కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఫీల్డ్లో ఉండేది ఉపాధ్యాయులు, సెక్రటరియట్లో ఉండేది మంత్రి గారు. ఫీల్డ్ రియాలిటీలు తెలుసుకోవాలంటే కంపల్సరీ ఉపాధ్యాయులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. నిరంతరం మేము చర్చిస్తున్నాం. గత ఐదు నెలలుగా చర్చలు జరుపుతున్నాం. జియో వన్ వన్ సెవెన్కి త్వరలోనే ఒక ఆల్టర్నేటివ్ తీసుకొస్తామని ఈ సభాముఖంగా ఉపాధ్యాయులకి గౌరవ సభ్యులు సురేష్ గారు కూడా నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష. ప్రధానంగా అధ్యక్ష, హెరాస్మెంట్ అనేది ఉండకూడదు. ఉపాధ్యాయుల బాధ్యత పిల్లలకి చదువు చెప్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మానిటరింగ్ మేనేజ్మెంట్ మొత్తం ఇతర రాష్ట్రాల ఎస్టేట్ మేనేజర్స్ అనే పేరుతో అది మానిటర్ చేస్తున్నారు అధ్యక్ష. అట్లా ఒక ఆల్టర్నేటివ్ తీసుకురావాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఇప్పటికీ బాత్రూమ్ ఫోటోలు ఇవన్నీ కూడా ఉపాధ్యాయుల బాధ్యత కాదని చాలా స్పష్టంగా నేను చెప్తాను జరిగింది అధ్యక్ష. సో చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా ఒక మాట చెప్పదలుచుకున్నా అధ్యక్ష, గతంలో కూడా ఉపాధ్యాయులపైన వాళ్ళు ధర్నాలు చేసినప్పుడు అనేక కేసులు గత ప్రభుత్వం పెట్టింది. ఆ కేసులన్నీ కూడా సరైన కేసులు కావు, దొంగ కేసులు. ఎట్లయితే మీ పైన పెట్టారు, నా పైన పెట్టారు, అట్లనే ఉపాధ్యాయుల పైన దొంగ కేసులు పెట్టారు అధ్యక్ష. ఇప్పటికీ మేము డీజీ గారితో కూడా మేము చర్చించాం. ఆ కేసులు కూడా త్వరలోనే మన ప్రభుత్వం తీయబోతుందని సభాముఖంగా ఉపాధ్యాయులందరూ నేను హామీ ఇస్తున్నాను అధ్యక్ష.
Question question number two seven అండి, సాంఘిక సంక్షేమ మంత్రి శాఖ మంత్రి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. అంచనాలు సిద్ధం చేయడం అయింది అధ్యక్ష. త్వరలో పనులు చేపట్టడం అవుతుంది అధ్యక్ష. రెండో ప్రశ్న సమాధానం అధ్యక్ష. పదిహేను కోట్ల రూపాయలతో ఐదు కొత్త హాస్టల్స్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష. రెండు పాయింట్ ఐదు ఐదు ఆరు కోట్ల రూపాయలతో పంతొమ్మిది హాస్టల్ రిపేర్లు కూడా చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. పద్నాలుగు హాస్టల్లో స్వచ్ఛ భారత్ కింద శానిటరీ కాంప్లెక్స్ నిర్మాణం కూడా చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. వివరాలు అనుబంధంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష.
అరవింద బాబు గారు గౌరవ సభ్యులు.
గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, సాంఘిక సంక్షేమ హాస్టల్స్ మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్స్ యొక్క స్థితిగతులు మారలేదు అధ్యక్ష. మరి సైన్స్ టెక్నాలజీ పెరిగింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా కానీ ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన బాధ్యత మన గౌరవనీయుల ముఖ్యమంత్రి గారి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి అధ్యక్ష. మరి పల్నాడు జిల్లా ముఖద్వారం నరసరావుపేటలో దాదాపు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ప్రీ మెట్రిక్ నాలుగు, ఐదు పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో మూడు గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒకటి కడితే, రెండు టీడీపీ హయాంలో మనం కట్టడం జరిగింది. మిగతా అన్ని కూడా అద్దె భవనాల్లో మరి పిల్లలందరూ కూడా నివాసం ఉంటున్నారు అధ్యక్ష. మౌలిక సదుపాయాలు ఎక్కడ కూడా లేవు అధ్యక్ష. ముఖ్యంగా బాత్రూమ్లు కానీ, వాటర్ సప్లై, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా సప్లై లేదు అధ్యక్ష. గడిచిన ప్రభుత్వాలు కూడా దాన్ని విస్మరించినాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి హాస్టల్ కూడా మేమందరం కూడా సందర్శించి ఆ రోజు పూర్తిగా అకామిడేషన్ దాదాపు పన్నెండు వందల మందికి ఉంటే మరి నారా లోకేష్ బాబు గారి చొరవతోటి ఒక ఐదు వందల మందిని ఎక్స్ట్రా చేర్చడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా అక్కడ చొరవ తీసుకొని వారికి కావాల్సిన